ఎన్టీఆర్ వర్ధంతి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వైఎస్ఆర్ పార్టీ నాయకుల మధ్య రాజకీయ విమర్శలకి వేదిక అయింది చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి కొడాలి నాని ఘాటు వ్యాఖ్యలతో విరుచుకుపడ్డారు నేడు గుడివాడలో టీడీపీ వర్ధంతి చేసి చంద్రబాబుకు పిండం పెట్టారన్నారు తనపై సీఎం జగన్పై ఆయన చేసిన ఆరోపణలు అర్ధరహితమని పద్నాలుగేళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు పేదల కోసం ఒక్క ఎకరా సేకరించినట్లు నిరూపిస్తే రాజకీయాలను వదిలేస్తానని సవాల్ విసిరాడు గుడివాడలో చంద్రబాబు పిచ్చి కబుర్లు ఎవరు నమ్మరన్నారు తెలంగాణలో పార్టీని భూస్థాపనం చేసి పవన్ కళ్యాణ్ కాలు పట్టుకుంటూ లోకేష్ కు అడ్డు వస్తాడనే జూనియర్ ఎన్టీఆర్ పైకి బాలయ్యను వదిలాడన్నారు ఎన్టీఆర్ గంజాయి మొక్క అని చెప్పి సీఎం పదవి దోచుకున్న రోజులను ఎవరు మర్చిపోరన్నారు తనకు బూతుల కోటలో ఎమ్మెల్యే పదవి వస్తే చంద్రబాబు నాయుడుకు కోతల కోటలో వచ్చిందా అని అన్నారు ఎన్టీ వర్ధంతి సందర్భంగా ఎన్టీ వర్ధంతి కార్యక్రమాలు నిమ్మకూరులో చంద్రబాబు నిర్వహించి గుడివాడలో తెలుగుదేశం పార్టీ వర్ధంతి చేయటానికి వచ్చి ఆ పార్టీకి వర్ధంతి దినం పిండం పెట్టి ఇక్కడ నన్ను మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక ఆరోపణలు విమర్శలు చేసి సొల్లునాయుడు వెళ్ళాడు ఇక్కడి నుంచి చంద్రబాబు నాయుడు ఒకటే ప్రశ్నిస్తున్నా నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు గుడివాడ నియోజకవర్గంలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కానీ ఇళ్ళు కానీ నిర్మించడానికి ఒక్క ఎకరం ల్యాండ్ ఎక్వైర్ చేసావు అని చెప్పి అడుగుతున్నావు ఒక్క ఎకరం రాజశేఖర రెడ్డి గారు గుడివాడ నియోజకవర్గంలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి నేను శాసనసభ్యుడిగా ఉండగా నూట అరవై ఎకరాల ల్యాండ్ను ఆయన ఎక్వైర్ చేశాడు నేను ఆధారాలతో చూపిస్తా అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి రెండు వందల యాభై ఎకరాలు ల్యాండ్ను ఎక్వైర్ చేశాడు ఈ రాష్ట్రంలో ఈ నా గుడివాడ నియోజకవర్గంలో రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండగా ఈ గుడివాడలో ఉన్నటువంటి ఇరవై మూడు వేల మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేయడానికి టిట్కో ఇళ్ళు నిర్మాణం చేయడానికి మూడు వందల డెబ్బై ఐదు ఎకరాల ల్యాండ్ని రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను శాసనసభ్యుడిగా ఉండగా మేము కొన్నాము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉండగా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు గుడివాడలో ఉండగా ఎప్పుడైనా ఒక ఎకరం ల్యాండ్ పేదలకు ఇళ్ల నిర్మాణం కోసం కొన్నాను అని చెప్పి కనుక చూపిస్తే ఎన్నికల్లో నేను పోటీ చేయను దమ్ముందా చంద్రబాబు నువ్వు మగాడివేనా నా సవాల్ తీసుకోగలవా అని చెప్పి అడుగుతున్నా అదే విధంగా బ్రిటిష్ వాళ్ళు తవ్వినటువంటి చెరువు మాకు మంచి నీళ్ళ అవసరాలకు ఉంది ఈ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా నేను శాసనసభ్యుడిగా ఉండగా మాకు కొత్త సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావాలంటే నూట ఆరు ఎకరాలు ల్యాండ్ ఎక్వైర్ చేసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టిన తవ్వినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు రూరల్ మండలం నందివాడ మండలానికి వాటర్ సమస్య ఉందంటే రెండు వందల కోట్ల రూపాయలతో స్కీమ్ ఇచ్చి దాన్ని శంకుస్థాపన చేసాం నూట పది ఎకరాలు జనార్దనపురంలో ల్యాండ్ ఎక్వైర్ చేసి చెరువు తవ్వేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం అంటే రెండు వందల పదహారు ఎకరాలు మంచినీటి అవసరాల కోసం ఈ గుడివాడ పట్టణ పరిసర ప్రాంతాల్లో ల్యాండ్ ఎక్వైర్ చేసాం నువ్వు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండగా మీ శాసనసభ్యులు ముఖ్యమంత్రులుగా ఎమ్మెల్యేలుగా ఉండగా ఈ ఒక ఎకరం మంచినీటి అవసరాలకు ల్యాండ్ కొన్నావు అని చెప్పడుతున్నా ఈ మూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు ఇళ్ల పట్టాలకు కానీ రెండు వందల పదిహేను ఎకరాలు రెండు వందల పదహారు ఎకరాలు ల్యాండ్ని చెరువు కోసం అంటే దాదాపు ఆరు వందల ఎకరాల స్థలాలను సేకరించినటువంటి మహానుభావులు రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నేను నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ఒక ఎకరం మంచినీటి అవసరాలకు కానీ ఇళ్ల స్థలాలకు కానీ ఒక ఎకరం కొన్నావా ఒక ఎకరం కూడా కొనకుండా ఇళ్ల స్థలాలు లేవటం సాధ్యం అవుతుంది గుడివాడ పట్టణంలో ఇరవై మూడు వేల మందికి ఈ గుడివాడ నియోజకవర్గంలో ఇళ్ళు ఇచ్చాం పన్నెండు వందల కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టాడు నీ పద్నాలుగు సంవత్సరాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి ఇళ్ళు నిర్మాణం చేయడానికి నువ్వు వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా మేము గుడివాడ కాన్స్టిష్యూస్ వదిలేసి వెళ్ళిపోతాం నేను అసలు పోటీనే చేయను నీకు దమ్ముందా చంద్రబాబు నువ్వు నా సవాల్ స్వీకరించగలవా సొల్లు వద్దు ఫోర్ ట్వంటీ మాటలు వద్దు పిచ్చి ఖాతాలో నేను కాదు చేసేది నువ్వు పిచ్చి ఖాతలు నువ్వు చెప్పమాక నీలాంటి సన్నాసుల్ని ఫోర్ ట్వంటీ కానీ చాలా మందిని చూసా నేను గంజాయి మొక్కను కాదు నేను గుడివాడ నియోజకవర్గ ప్రజల ముద్దు పెట్టని నాలుగు సార్లు శాసనసభ్యని నువ్వు ఇంట్రా పార్టీని కొట్టుకొచ్చి ఓ ఫోర్ ట్వంటీ నా కొడుకులాగా పార్టీని తెలంగాణలో సర్వనాశనం చేసి నామరూపాలు లేకుండా చేసి ఇక్కడ ఇరవై మూడు సీట్లు పరిమితం చేసి ఎన్టీనారా కుటుంబాల్లో తెలుగుదేశం పార్టీలో గంజాయి మొక్కవే ఫోర్ ట్వంటీ గడివి నువ్వు నేను కాదు కాదు ఈరోజు పది నియోజకవర్గాలు గుడివాడ గన్నవరం పామరు పెడన అవినిగడ్డ మచిలీపట్నం పెనవలూరు ఇటు పక్కన దెందులూరు ఏలూరు కైకలూరు పది నియోజకవర్గాల నుంచి జనాన్ని గ్యాదర్ చేసి ఒక ఐదు వేల మంది కుర్చీలేసి ఒక రెండు మూడు వేల మందికి పనికిరైనటువంటి ఫోర్ ట్వంటీ ఉపన్యాసాలు చెప్పి వెళ్ళినటువంటి ఫోర్ ట్వంటీ అడివి దొంగవే ఛియేటర్వే నువ్వు ఈ గుడివాడ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగిన ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా ఈ రోజు రెండు రైల్వే గేట్లు ఉన్నాయి ఎన్ రామారావు ముఖ్యమంత్రిగా ఉండగా మాకు రైల్ గేట్ కి ఫ్లైఓవర్ వేశారు చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు వాళ్ళ ఎమ్మెల్యేలు ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నారు ఆయన పార్టీ ఎంపీలు కైకాల సత్యనారాయణ గారు పద్దెనిమిది నెలలు ఉన్నాడు అంబడి బ్రాహ్మణి గారు ఐదు సంవత్సరాలు ఉన్నాడు మొన్న కొనగాళ్ళ నారాయణ గారు పది సంవత్సరాలు ఉన్నాడు వీళ్ళందరూ కలిసి పదిహేను సంవత్సరాలు ఇక్కడ ఎంపీలుగా ఉన్నారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే లాస్ట్ ఒక సంవత్సరం తప్పి చక్రాలు బొంగరాలు నువ్వే తిప్పావు ఢిల్లీలో ఫోర్ ట్వంటీ నా కొడుకులాగా ఇక్కడ మాకు ఫ్లైఓవర్లు ఎందుకైలా మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో ఈ రోజు ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్నాయి గుడివాడ నియోజకవర్గంలో బస్ స్టాండ్ ఎందుకు నిర్మాణం చేయలేకపోయో జగన్మోహన్ రెడ్డి గారు బస్ స్టాండ్ గ్యారేజ్ కంప్లీట్ చేసి బస్ స్టాండ్ నిర్మాణం చేస్తున్నారు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో హాస్పిటల్ బిల్డింగులు నిర్మాణం చేసి జాతికి అంకితం చేసాం ఈ రోజు అనేకమైనటువంటి రోడ్లు వేసాం దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి రోడ్లు వేసాం ఇంకా వంద నూట యాభై రెండు వందల కోట్ల రోడ్ల అవసరాలకు ఉన్నాయి ఆ రోడ్లు తప్పించి ఇంకా గుడివాడ నియోజకవర్గంలో నిర్మాణం చేయడానికి ఎటువంటి కార్యక్రమాల్లో డీబీటీ స్కీముల కింద రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ఇచ్చాం ఇళ్లకు పద్దెనిమిది పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం ఫ్లైఓవర్లకు మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం బస్ స్టాండ్కి పాతి కోట్ల రూపాయలు హాస్పిటల్కి పాతి కోట్ల రూపాయలు మూడు వందల కోట్ల రూపాయలతో రోడ్లు నిర్మించాం దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది మాది నీ ఫోర్ ట్వంటీ మాటలో నీ దొంగ మాటలు పద్నాలుగేళ్ళు ఎవరి సంఖ్య నాకు ఎవరు నువ్వు ఎందుకు వెయ్యాల ఫ్లైఓవర్లు ఎందుకు ఒక ఎకరం ల్యాండ్ కొనలేకపోయావు పేదలకు ఇళ్ళోటకి ఎందుకు హాస్పిటల్ నిర్మాణం చేయలేకపోయావు ఎందుకు బస్ స్టాండ్ నిర్మాణం చేయలేకపోయావు ఎందుకు కాలువ గట్లు కాలువలకి రివిట్మెంట్ వాల్స్ ఎందుకు కట్టలేకపోయావు రోడ్ల నిర్మాణం ఎందుకు చేయలేకపోయావు పద్నాలుగు సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాల్లో చేయలేనటువంటి చౌటవే దద్దమ్మవే సన్నాసివి మళ్ళీ ఇప్పుడు నువ్వు గెలిపితే గుడివాడు గురించి నువ్వు చేస్తావా టిక్కోళ్ళు నీ బాబు కబ్జోర్ కర్జూర్ నాయుడుగాడు ఇట్కో స్థలం కొందరు రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారుల దగ్గర డబ్బులు వసూలు చేశాడు ఎనభై కోట్ల రూపాయలు నలభై నాలుగు కోట్ల నలభై ఐదు కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకి ఇచ్చి పునాదులేసి వెళ్ళిపోయినటువంటి నీచుడు చంద్రబాబు నాయుడు పన్నెండు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెట్టింది మేము ఇట్కో ఇళ్లలో లబ్ధిదారులు ఇచ్చినటువంటి లక్ష రూపాయలు ఇస్తే దానికి యాభై వేలు ఇచ్చాం యాభై వేలు ఇచ్చిన వాళ్ళకి పాతి వేలు ఇచ్చాం పాతి వేలు కట్టిచ్చినటువంటి రెండు వేలు ఇళ్ళకి ఒక రూపాయి తీసుకుని మిగిలిన అమౌంట్లు వెనక్కిచ్చి ఇళ్ళు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు కనీసం అక్కడ ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రెండు ఇళ్ళు మొదలు పెడతానని ఫస్ట్ ఫేజ్ అని చెప్పి దొంగ మాటలు చెప్పి ఫోర్ ట్వంటీ నా కొడుకులాగా మూడు వేల నాలుగు వందల ఇళ్ళు పొనాదులేసి పన్నెండు వందల ఇళ్ళు ట్వంటీ పర్సెంట్ పైన కట్టాడు పన్నెండు వందల ఇళ్ళు నలభై కోట్ల రూపాయలు కాంట్రాక్టర్కి ఇచ్చాడు ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇక్కడ లబ్ధిదారులు డబ్బులు వసూలు చేశాడు ల్యాండ్ కొందేమో రాజశేఖర రెడ్డి గారు డబ్బులు వసూలు చేసినామో ఈ ఫోర్ ట్వంటీ అది మొత్తం అన్న ఇచ్చాడంటే కాంట్రాక్టర్లు దాంట్లో సగం డబ్బులు కూడా ఇవ్వరా ఆ లబ్దిదారులు తీసుకున్న డబ్బు ఇచ్చింది వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు గవర్నమెంట్ డబ్బు మేము ఖర్చు పెట్టి రోడ్లు వేసి అన్నీ చేసి మేమితే సిగ్గు లేకుండా వెదవా జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినటువంటి బిడ్డకి వీడి పేరు పెట్టుకుని నేను కట్టానని చదువుతున్నాడు అసలు మనిషేనా డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చి ఎందుకు సిగ్గులేని జన్మ నీది ఒక జన్మేనా ఒక ఎకరం ల్యాండ్ కొన్నావా నేను రాజకీయాలి వెళ్ళిపోతా లేకపోతే నువ్వేం చేస్తావు చెప్పు ఒక ఎకరం నీటి అవసరాల కోసం కొన్నావా మేము రెండు వందల పదహారు ఎకరాలు కొన్నాం జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఆధ్వర్యంలో నేను శాసనసభ్యుడు ఉండగా మూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు ల్యాండ్ ఇళ్ల పట్టాల కోసం కొన్నాం ఫిల్లింగ్ చేసాం రోడ్లు వేసాం కరెంట్ వేసాం సబ్స్టేషన్ వేసాం మంచి పైప్ లైన్లు వేసాం ఇళ్ళు నిర్మాణం చేసి ఇచ్చాం సిగ్గులేదు వెధవా మాట్లాడదాకే ఎందుకు పుట్టావు నీకు అర్థమవుతుందా మనిషి జన్మ ఎత్తగానే సరిపోద్దా అబద్ధాలు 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 ఏం జన్మరా బాబు నీ ఫోర్ ట్వంటీ గాడు ఆ రోజు ఎన్టీ రామారావుని గంజాయి మొక్క అన్నాడు ఎన్ రావరావు ఉంటే రాష్ట్రం నాశనం అయిపోతున్నాడు అయిపోతున్నాడు ఆయన పార్టీ అధ్యక్షుడు కూడా పనికిరాదు అన్నాడు ఈ ప్రాంతంలో పుట్టినటువంటి శాసనసభ్యుడు ఈ పార్టీ ఈ ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి ఎన్టీఆర్ ఆర్ గారి పదవి తీసి వీడు ముఖ్యమంత్రి ఆయన పార్టీని ఆయన తొలగించి ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు అయ్యాడు ఆయన్ని టై చెప్పాడు గంజా తెలుగుదేశం పార్టీలో గంజాయి భవనం ఎన్టీఆర్ అని చెప్పి ఆయన ముఖ్యమంత్రి పదవి ఎందుకు తొలగించావు చెప్పు ఆయన మంచిగా అయితే ఎందుకు తొలగించావు ఆయన పార్టీ నువ్వు ఎందుకు తీసుకున్నావు ఆయన బతికుండగా ఆయన చావుకు ఎందుకు కారణం అయ్యావు ఈ రోజు వచ్చి నేను గంజాయి వనం అంటాడు నీ మరదలు ఎందుకు ఆత్మహత్య చేసుకుందో చెప్పు ఆడు విజయ్ ఆత్మహత్య చేసుకున్నాడు మావాడు నా గురించి అన్నాడు నీ మరదలు ఎందుకు ఆత్మహత్య చేసుకుందో చెప్పు నువ్వు నీ దగ్గర ఇంత డబ్బు ఉంది ఆర్థిక ఇబ్బందులతో ఎందుకు ఆత్మహత్య చేసుకుందో నువ్వు సమాధానం చెప్పు సిగ్గులేదు మార్తాకి ఎంట్రోఆ పిల్లలందరూ కూడా హలో లక్షణ అని చెప్పి తిరుగుతున్నారు రోడ్ల మీద పందికొక్కలాగా నువ్వు నీ కుటుంబం లక్షల కోట్లు దొబ్బి లక్షల కోట్లు తిని పందికొక్కలేక బలిసి చిల్లర మాటలు మాట్లాడుతూ సిగ్గులేనటువంటి ఫోర్ ట్వంటీ విధవా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎవరి దగ్గర వానమాల్ నేర్చుకున్నాడు కాంగ్రెస్ దగ్గర వానమాలు నేర్చుకున్నాడు అక్కడ దాంట్లో ఎమ్మెల్యే అయ్యాడు మంత్రి అయ్యాడు ఎన్టీ నారా దగ్గరికి వచ్చాడు కాళ్ళు కట్టుకుని కాంగ్రెస్ భూస్థాపితం చేస్తా సోనియా గాంధీని అది పీకుతా ఇందిరాగాంధీని ఇది పీకుతా అని చెప్పి తిరిగాడు వీడు ఎవరి దగ్గర వానమాలు తిరిగి నేర్చుకుని ఎవరిని భూస్థాపితం చేస్తా అని తిరిగాడు అంటే వీడికి ఏమైనా సపరేట్ హక్కులే ఉన్నాయండి రాజ్యాంగంలో ఈ కజర్గా ఇలా మీద నాయుడు నాయుడుగా కొడుక్కి మాకు ఎవరికి వెళ్ళావు వీడికి ఉన్నాయండి చిత్తూరు బస్ స్టాండ్ లో తిరుపతి బస్ స్టాండ్ లో జేవులు కొట్టే నా కొడుకులకి నా ఇంటర్ ముక్క కూడా పేకలేడు నేను సాగుటాకైనా సిద్ధంగా ఉన్నా ఈ చంద్రబాబు గారు ఎంత ఫోర్ ట్వంటీ నా కొడుకు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పి తీరతా నా ఈ చంద్రబాబు గడి వడతూలకి చింతకాయలు రాలు చంద్రబాబు నాయుడు బెదిరింపులకి భయపడే శక్తి పరిస్థితే లేదు సత్యన బతికినా చంద్రబాబు గడు ఎంత నీచుడు ఎంత ఫోర్ ట్వంటీ గాడు ఎంత ద్రోహం ఎంత వెధవో ఈ రాష్ట్ర ప్రజలకి చెప్తానే ఉంటాడు ప్రతిరోజు ఇప్పుడు నేను నాలుగు సార్లు గెలిచా గుడివాళ్ళు ఎవడో కూడా రెండు సార్లు గారు గెలిచాడు కటార్ సత్యనారాయణ గారు గెలిచాడు నాలుగు సార్లు నేను గెలిచా ఇది నా చరిత్ర ఇది నా చరిత్ర ఇంకో నాలుగు సార్లు గెలుస్తాను నేను పోటీ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సార్లు పార్టీ ఎన్నిసార్లు గెలిపించాడు రెండు వేల నాలుగులో ఓడిపోయాడు తొమ్మిదిలో ఓడిపోయాడు పద్నాలుగులో ఓడిపోయాడు తెలంగాణలో పంతొమ్మిదిలో అసలు పార్టీ కాంగ్రెస్తో కలిసి ఓడిపోయాడు ఇరవై మూడులో పోటీ పెట్టే పరిస్థితి తెలంగాణలో తుడిచిపెట్టిపోయి చరిత్ర హీనుడిగా తెలంగాణ ప్రజలకు ఈడో దద్దమ్మ ఈడు సోట వీడు ఫోర్ ట్వంటీ వాడిగా నిలిచిపోయాడు ఇక్కడికి వచ్చి తొంభై తొమ్మిదిలో గెలిచాడు రెండు వేల నాలుగు ఓడిపోయాడు తొమ్మిది ఓడిపోయాడు పంతొమ్మిది ఓడిపోయాడు వీడు గెలిచింది రెండు సార్లు గెలిచాడు మూడు సార్లు ఓడిపోయాడు ఇప్పుడు గెలవటాకి పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకి ఏదైనా బయటపడతానని చెప్పి తిరుగుతున్నాడు ఈ పెండా కూడా పెట్టుకుంటాడు తెలుగుదేశం పార్టీకి వాళ్ళు తెలుగుదేశం పార్టీ వద్దంతి గుడివాళ్ళలో చేసేసాడు గుడివాడలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేశాడు ఈడే నా నా చరిత్ర నా నా చరిత్ర నాలుగు సార్లు శాసనసభ్యుడిగా లైన్గా గెలిచా ఇది చరిత్రలో ఉంటుంది ఈడ ఈ చరిత్ర ఏంటి ఎన్టీఆర్ పార్టీ రెండు వందల ఇరవై నాలుగు సీట్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు ఇరవై మూడు సీట్లు ఉన్నాయి రెండు వందల సీట్లు ఏమైనా ముగ్గురు ఎంపీలు రాజ్యసభలో పూర్తిగా నిల్లు చంద్రబాబు నాయుడు చరిత్ర యూనుడు ఫోర్ ట్వంటీగాడు మరదలను చంపాడు సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది ఆర్థిక ఇబ్బందులతో ఈ మాలని ఫోర్ ట్వంటీ నా కొడుకు వలన కోట్ తమ్ముడు పిచ్చి పడేడు ఆయన రూమ్ లో పెట్టి తాళం వేశారు ఈ రెండు లక్షల కోట్లు పందికొక్కలా పార్టీని అడ్డం పెట్టుకుని తినేశాడు తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టేసుకుని ఇప్పుడు ఆ పార్టీలోకి ఎవడన్నా జూనియర్ ఎన్టీఆర్ వస్తాడు అని ఆ పిచ్చి బాలైన వదిలి ఫ్లెక్సీలు పేకండి ఎవడన్నా జెండా పోటుకు వస్తే దాడులు చేద్దాం ఒక అమాయకుడు పనికిరానటువంటి ఎవడు కనీసం శత్రువు కూడా లోకేష్ కళ్యాణ్ కొడుకు పుట్టకూడదు అటువంటి సాఫ్టార్ దద్దమ్మ ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేనటువంటి పనికిరాని వేదవను ఒకటి పెట్టుకుని ఈడు ఒక వెదవ కుప్పంలో ఓడిపోతాడు పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకు ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నిస్తున్నాడు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ దమ్ముగా ఒకడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడు అని చెబుతున్నాడు పోటీ చేసే దమ్ము ధైర్యం లేనటువంటి సోట సన్నాసి ఈ సౌట గురించి ఈ సన్నాసి గురించి ఈ ఫోర్ ట్వంటీ వేడి గురించి ఈ రాష్ట్ర వ్యాలకి ఎంట్రవరాలు ఎప్పుడో చెప్పాడు పెట్టుకునే వీడు ఒక విధవ కుప్పంలో ఓడిపోతాడు పవన్ కళ్యాణ్ కార్డులు బూట్లు నాకు ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నిస్తున్నాడు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ దమ్ముగా ఒకడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడు అని చెబుతున్నాడు పోటీ చేసే దమ్ము ధైర్యం లేనటువంటి సోట సన్నాసి ఈ సోట గురించి ఈ సన్నాసి గురించి ఈ ఫోర్ ట్వంటీ వేడి గురించి ఈ రాష్ట్ర వేళకి ఎంట్రో ఎప్పుడో చెప్పాడు నేనైతే రోజు చెబుతా ఇది పిచ్చగాదులు వేయొద్దు ఇవన్నీ నా చిన్నప్పటి నుంచి చాలా మంది ఇట్టాను ఫోర్ ట్వంటీ నా కొడుకులు నేను చూశాను